భ్రమణ సౌష్టవం. ఒక పటంలోని మధ్య బిందువు గుండా పటాన్ని కొంత కోణం భ్రమణం చేయగా ఏర్పడు పటం మొదటి పటానికి సమానం అయితే ఆ పటము భ్రమణ సౌష్టవత కలిగి ఉన్నది అంటాము. ఇంతకుముందు చూసిందేమో ఎగ్జాక్ట్లీ 180 డిగ్రీస్ అయితే మనకి బిందు సౌష్టవం ఉందని అంటున్నాం. అంటే మనకి 180 డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు మొదటి పటంతో ఏకీభవిస్తే బిందు సౌష్టవం ఉందంటాం. ఇక్కడ భ్రమణ సౌష్టవం అంటే 180 డిగ్రీస్ అవసరం లేదు. మనం కొన్నిటికి 90 డిగ్రీస్ కావచ్చు, కొన్నిటికి 60 డిగ్రీస్ కావచ్చు, మరికొన్నిటికి 120 డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు పూర్వ పటం యొక్క మొదటి ఆకారాన్ని వచ్చినట్టయితే భ్రమణ సౌష్టవత కలిగి ఉందంటాము. ఉదాహరణకు సమబాహు త్రిభుజం తీసుకుందాం. సమబాహు త్రిభుజంలో గమనించినట్టయితే అంతర్కోణము 60 డిగ్రీలు ఉంటుంది, బాహ్య కోణము 120 డిగ్రీలు ఉంటుంది. ఇప్పుడు మనం చూడండి పైన గీస్తున్నా ఈ విధంగా సమబాహు త్రిభుజాన్ని మనము 120 డిగ్రీస్ రొటేట్ చేసినట్టయితే 120 డిగ్రీస్ రొటేట్ చేసినట్టయితే మళ్ళీ అదే ఆకారం దాంతో మొదటి దాంతో కరెక్ట్ ఏకీభవించేటట్టు పటం వస్తుంది. కాబట్టి అదే స్థితిని పొందుతుంది. దీనే భ్రమణ సౌష్టవత అంటాము. సమబాహు త్రిభుజం యొక్క భ్రమణ సౌష్టవ కోణం ఎంత అంటే 120 డిగ్రీస్. మరి 360 డిగ్రీలను 120తో రొటేట్ చేసిన డివైడ్ చేసినట్టయితే వచ్చే సంఖ్యను భ్రమణ సౌష్టవ పరిమాణం అంటాము. భ్రమణ సౌష్టవ పరిమాణం అనగా ఒక ఆకారాన్ని 360 డిగ్రీలో రొటేట్ చేసినప్పుడు ఎన్నిసార్లు పూర్వపటం ఆకారం వస్తుందో అన్నిసార్లను మనము భ్రమణ సౌష్టవ పరిమాణం అని అంటాము. ఉదాహరణకు చతురస్రం తీసుకోండి. చతురస్రాన్ని మనము 90 డిగ్రీలు చేసినప్పుడు మళ్ళీ చతురస్రం వస్తుంది, మళ్ళీ 90 డిగ్రీలు రొటేట్ చేస్తే మళ్ళీ ఒకసారి వస్తుంది, 90 90 అంటే 360 సార్లు రొటేట్ చేసే టైంకి 4 సార్లు మొదటి పటంతో ఏకీభవిస్తుంది. కాబట్టి భ్రమణ సౌష్టవ పరిమాణం 4 అవుతుంది. భ్రమణ సౌష్టవ కోణం 90 డిగ్రీలు అవుతుంది చతురస్రానికి. అదే దీర్ఘ చతురస్రానికి అయితే 180 డిగ్రీస్ అవుతుంది. భ్రమణ సౌష్టవ పరిమాణం 2 అవుతుంది. ఒకసారి చూడండి స్క్రీన్ పైన, ఇక్కడ సమబాహు త్రిభుజానికి 120 డిగ్రీలు అనేది భ్రమణ సౌష్టవ కోణం అవుతుంది, పరిమాణం ఏమో 3 అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇది ఏదైనా ఒక పటంను ఏ కనీస కోణంతో, ఇక్కడ కనీస కోణం గరిష్ట కోణం కాదు, భ్రమణం చేసినప్పుడు అది పూర్తిగా తొలి స్థితిని పొందుతుందో ఆ కోణంను ఆ పటం యొక్క భ్రమణ సౌష్టవ కోణం అని అంటారు. ఏ బిందువును ఆధారంగా చేసుకుని పటాన్ని భ్రమణం చెందిస్తున్నామో ఆ బిందువునే భ్రమణ కేంద్రం అని అంటారు. ప్రతి పటము 360 డిగ్రీలు భ్రమణం చెందించినప్పుడు దాని తొలి స్థితిని పొందుతుంది. కావున అది పరిమాణం ఒకటిగా గల భ్రమణ సౌష్టవాన్ని కలిగి ఉన్నదని చెప్పరాదు. ఏ పటానైనా సరే 360 డిగ్రీలు భ్రమణం చేసినట్టయితే ఖచ్చితంగా మళ్ళీ మొదటి ఆకారం వస్తుంది. కానీ ఇక్కడ భ్రమణ సౌష్టవ పరిమాణం ఒకటి అని చెప్పరాదు, ఒకటి తర్వాత ఉన్నదే పరిమాణంగా తీసుకుంటాం. కాబట్టి మనకి ఒకటి అనేది పరిమాణం ఉండదు. ఏదైనా పటం యొక్క భ్రమణ సౌష్టవం ఒకటి కంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ఆ పటము భ్రమణ సౌష్టవం కలిగి ఉన్నదని అంటాము. ఉదాహరణకు ఏ అనే అక్షరం తీసుకున్నట్టయితే భ్రమణ సౌష్టవము ఉండదు. ఓకే, అలాగే ఎక్స్ అనే అక్షరం తీసుకున్నట్టయితే భ్రమణ సౌష్టవము ఉంటుంది. 180 డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు మొదటి ఆకారం వస్తుంది కాబట్టి 180 డిగ్రీస్ అనేది భ్రమణ సౌష్టవ కోణం అవుతుంది. అలాగే పరిమాణం ఏమో 2 అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇది వృత్తం తీసుకున్నట్టయితే వృత్తాన్ని మనం 1 డిగ్రీ ఒక నిమిషము ఒక సెకండ్ రొటేట్ చేసినా కూడా మళ్ళీ మనకి మొదటి ఆకారంతో ఏకీభవిస్తుంది. కాబట్టి ఎంత కోణం భ్రమణమునకు అయినను వృత్త భ్రమణ సౌష్ఠవత కలిగి ఉంటుంది. అనగా వృత్తమునకు సౌష్ఠవాక్షాల సంఖ్య అనంతం కాబట్టి భ్రమణ సౌష్ఠవ పరిమాణం కూడా అనంతం. భ్రమణ సౌష్ఠవ పరిమాణం కూడా అనంతం. ఇది మరి ఇక్కడ కొన్ని పటాలు ఇవ్వడం జరిగింది. చతురస్రానికి ఏమో కర్ణాల ఖండన బిందువు 4 పరిమాణం అవుతుంది, 90 డిగ్రీలు అవుతుంది. దీర్ఘ చతురస్రం ఏమో తీసుకున్నప్పుడు ఇది కూడా కర్ణాల ఖండన బిందువు ఏమో భ్రమణ కేంద్రం అవుతుంది. దాన్ని కేంద్రంగా చేసుకుని రొటేట్ చేసినట్టయితే 2 సార్లకు 180 డిగ్రీస్ వస్తుంది. సమచతుర్భుజం అనగా రాంబస్, రాంబస్లో కర్ణాల యొక్క ఖండన బిందువు, ఇక్కడ కూడా 2 సార్లు మనకి భ్రమణ సౌష్ఠవ పరిమాణం ఉంటుంది. 180 డిగ్రీస్ రొటేట్ చేసినట్టయితే మొదటి ఆకారం వస్తుంది. సమాంతర చతుర్భుజంలో కూడా కర్ణాల ఖండన బిందువు ఉంటుంది. మరి దీన్ని కూడా మనం రొటేట్ చేసినట్టయితే మనకి 180 డిగ్రీస్ వస్తుంది. అలాగే పరిమాణం 2 అవుతుంది. అదే సమబాహు త్రిభుజానికి ఏమో సౌష్ఠవాక్షాల ఖండన బిందువు అవుతుంది. మరి పరిమాణం 3, 120 డిగ్రీస్ అవుతుంది. క్రమషడ్భుజికేమో 6 ఉంటాయి, 120 డిగ్రీస్ అవుతుంది. వృత్తానికేమో వృత్త కేంద్రం అనేది భ్రమణ కేంద్రం అవుతుంది. దాన్ని కేంద్రంగా చేసుకుని రొటేట్ చేసినప్పుడు మనకి పరిమాణం అనంతము కాబట్టి భ్రమణ సౌష్ఠవ కోణం కూడా అనంతంగా ఉంటుంది.